హలో అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నా వీడియో వచ్చేసి రాత్రి అయితే మేము సెమీ క్రిస్మస్కి అయితే వెళ్ళామండి. సెమీ క్రిస్మస్ ప్రేయర్ మీటింగ్ అయితే నిజంగా అంటే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఈ ప్రేయర్ మీటింగ్ అనేది ఎవ్రీ ఇయర్ ఇప్పుడు 9 ఇయర్స్గా పెడుతున్నారండి భీమ్లా నాయక్ అంకుల్ అని చెప్పేసి. ఆ అంకులు పెట్టే ప్రేయర్ మీటింగ్లో దాదాపు 3000 మందికి పైగా ప్రజలైతే వచ్చారండి. అసలు నిజంగా దేవుని యొక్క ఆరాధన కార్యక్రమం ఎంత ఘనంగా జరిగిందంటే నిజంగా మాటల్లో చెప్పలేమండి. 3000 మందికి కూడా ఆయన ఆహారాన్ని కూడా అందించారనమాట. నిజంగా అసలు ఆ వంటలు కానీ ఏవైనా కూడా ఎంత బాగా చేశారు అంటే ఆరాధన ఎంత ఘనంగా జరిగిందో భోజన కార్యక్రమాలు కూడా అంతే ఘనంగా జరిగాయండి. అంతేకాదండోయ్, దీనికి ముఖ్యంగా ఒక అతిథి కూడా వచ్చారనమాట. సరే వచ్చారు కానీ మరి నేను చెప్పచ్చో చెప్పకూడదో తెలియదని ఆ ఉద్దేశంతోనే నేనైతే పర్టికులర్గా పేరైతే మెన్షన్ చేయట్లేదండి. వచ్చిన అతిథులతో అసలు ఆ స్టేజ్ అనేది అసలు ఆ అపీరియన్స్ ఎంత అందంగా ఉందో చూసారా? చాలా బాగుందండి, చాలా ఘనంగా జరిగింది. ఆయన వెళ్తూ కూడా చక్కగా ప్రభుత్వం అందించే పథకాల గురించి వాటి గురించి కూడా మాట్లాడారు. అలాగే అందరికీ కూడా క్రిస్మస్ విషెస్ కూడా చెప్పారనమాట. చూడండి, ఇంకా నేను ఫొటోస్ కూడా అప్లోడ్ చేశాను. నిజంగా అండి, అసలు ఆరాధన కార్యక్రమం ఫిలదెల్ఫియా నుంచి పాస్టర్ గారు అయితే వచ్చారనమాట. సో ఆయన వాక్యం చెప్పారు. ఆయన తర్వాత చక్కగా కేక్ కటింగ్ కార్యక్రమం జరిగింది. సో అవన్నీ వీడియోస్లో నేనైతే అప్లోడ్ చేయలేకపోయాను. కానీ క్యాండిలైట్ సర్వీస్ కానీ, తర్వాత రాత్రి ఇంకొకటి ఏంటి అంటే ఆల్బమ్ కూడా ఒక సాంగ్ రిలీజ్ చేశారనమాట. సాంగ్ కూడా చాలా బాగుందండి. పూర్తి సాంగ్ వినాలి అంటే ఇంకా 3 డేస్లో వాళ్ళు పాటని ప్లే చేస్తాము అని చెప్పారనమాట. సో వాళ్ళ చర్చిలో ఆ ప్రేయర్ జరిగినప్పుడు ఆ పాటని 3 డేస్లో మళ్ళీ దాన్ని రిలీజ్ చేస్తామని జస్ట్ లిరిక్స్ మాత్రం వినిపించారు. ఫస్ట్ పల్లవి వినిపించారనమాట. మ్యూజిక్ అయితే పల్లవి అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి విన్నంత వరకు. సో రాత్రి ఆ కార్యక్రమం కూడా జరిగింది. ఇక్కడ నేను చెప్పాను కదా భీమ్లా నాయక్ అంకుల్ అని చెప్పేసి, ఆ భీమ్లా నాయక్ అంకుల్ వాళ్ళ ఫ్యామిలీ కూడా స్టేజ్ మీద ఉన్నారనమాట. సో కేక్ కటింగ్ అంతా కార్యక్రమం కూడా చాలా అంటే చాలా ఘనంగా జరిగిందండి. 9 సంవత్సరాల నుండి ఇంతమంది కోఆర్డినేట్ చేసుకొని ఇంతమందికి భోజనాలు పెట్టడం కానీ, ఆ ప్రేయర్ మీటింగ్ ఘనంగా జరిగేలాగా ఆయన పడ్డ శ్రమ, ఆ స్టేజ్ వెనక ఆయన పడ్డ శ్రమ ఎంత ఉంది అనేది మాటల్లో చెప్పలేమన్నమాట. నేను డైలీ మా పిల్లల్ని స్కూల్కి తీసుకురావడానికి ఈ గ్రౌండ్ పక్క నుంచే వెళ్తూ ఉంటానన్నమాట. మీకు చెప్పాను కదా, సర్వమతాల సమ్మేళనం అండి. మా ఏరియాలో ఏ ఫెస్టివల్ అయినా కూడా అందరూ పాలు పంచుకుంటారు, చాలా ఘనంగా చేస్తారు అని. నిజమండి. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే అక్కడ మసీద్ కూడా ఉంది. కానీ అస్సలు నిజంగా అందరం కలిసి అంత కలిసికట్టుగా చేసుకున్నామంటే ఎంత గ్రేటో కదా.
అసలు నేనైతే దేవుని యొక్క కార్యాలు ఎంత ఘనంగా జరుగుతున్నాయి అంటే మాటల్లో వర్ణించలేను అనమాట. అంత బాగా జరిగిందండి. అసలు ఒక్కొక్క విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే ఎంత బాగుందో. ఇక్కడ ముస్లిమ్స్ అని లేదు, హిందూస్ అని లేదు, క్రిస్టియన్స్ అని లేదండి, అందరూ వచ్చారు. అందరూ సెమీ క్రిస్మస్ ఆరాధనలో పాల్గొన్నారు. ఆ క్యాండిలైట్ సర్వీస్ని ఎంజాయ్ చేశారు. ఎంత బాగా జరిగింది అంటే అక్కడ భోజన కార్యక్రమాలు కూడా పర్టికులర్గా నేను భోజనాలు ఎందుకు అంటున్నానంటే చూసారా జనము, ఇంకా భోజనాలు జరిగే టైంలో ఇంకా జనం అయితే పెరిగారు. అయినా కూడా వాళ్ళకి భోజనం లేదు అనకుండా ప్రతి ఒక్కళ్ళు తినెళ్ళారంటే నమ్మండి, అంత బాగా చేశారనమాట. కార్యక్రమం అయితే అంత ఘనంగా జరిగిందండి. చూసారా? నేనైతే ఈ వీడియో ద్వారా 9 సంవత్సరాల నుంచి ఆయన అంతగా కష్టపడి చేస్తున్నారు కదా, పర్టికులర్గా నేను ఆయనకి కూడా ఒక మంచి thanks చెప్పాలని నేను అనుకుంటున్నా. ఈ వీడియో ద్వారా ఆయనకి నా కృతజ్ఞతలు అయితే తెలుపుతున్నాను. ఎందుకంటే దేవుని యొక్క సువార్త పరిచర్యలో ఆయన కూడా పాలిభాగస్తుడై ఇంతమందికి సువార్తను అందించడానికి ఒక మంచి సేవకుడిని తీసుకొచ్చి, అలాగే ఇంతమందిలో దేవుని యొక్క రాజ్య సువార్తను గురించి, ఆయన యొక్క పుట్టుకను గురించి వివరించి చెప్పినటువంటి ఆ దైవజనులకు కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నిజంగా ఇంత బాగా ఆ కుటుంబం కూడా సహకరించింది కదా, దాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. చూసారా, ఫొటోస్ కూడా యాడ్ చేస్తాను, చూసి ఆనందించేయండి. ఇంకెందుకు ఆలస్యం, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా గంట సింబల్ కొట్టండి. ఓ ప్లీజ్ అండి, అలా చూసి వెళ్ళకుండా ఒక్క లైక్ ఇవ్వచ్చు కదా, ఓకేనా? Thank you for watching.